అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మానవాళికి కనకధారా స్తోత్రం ఓ పెద్ద వరం. దీనిని క్రమం తప్పకుండా నిష్టగా పారాయణం చేస్తే మీ ఇంట్లో కనకవర్షమే. ముఖ్యంగా దసరా సమయంలో దుర్గమ్మకు ఎంతో ప్రీతిపాత్రమైన నవరాత్రులలో కనకధారా స్తోత్రం పఠిస్తే ఎన్నో జన్మల పుణ్యఫలం మీకు లభిస్తుంది. అలాగే ఎన్నో ప్రయోజనాలు కూడా ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. జగద్గురు ఆదిశంకరులు భిక్ష కోసం ఓ పేద బ్రాహ్మణుని ఇంటికి వెళ్ళారట. యజమాని ఇంటలేని సమయంలో కటిక దరిద్రంతో బాధపడుతున్న ఆ ఇల్లాలు దిక్కుతోచని స్థితిలో ఇంట్లో వెతికితే ఒక ఉసిరికాయ కనిపించింది. ఆ ఉసిరికాయను దానం చేసింది ఆ మహాతల్లి. వారి దారిద్ర్యాన్ని తొలగించమని శంకరులు లక్ష్మీదేవిని ప్రార్థించారట. లక్ష్మీ ప్రసన్నమై ఆ ఇంట బంగారు ఉసిరికాయలు ధారగా కురిపించింది. శంకరుల నోట పలికిన లక్ష్మీ స్తోత్రమే కనకధారా స్తోత్రం. లక్ష్మీ కటాక్షాన్ని కోరుకునేవారు ప్రతిరోజు కనకధారా స్తోత్రాన్ని పఠిస్తే దరిద్రం దరిచేరదు. నవరాత్రులలో పఠించిన అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.